Hi hello friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను సొరకాయ పాయసం చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం సొరకాయను ఇలా మొత్తం పీల్ ఆఫ్ చేసేసి పెట్టేసుకోవాలి. దీన్ని కట్ చేసి ఇప్పుడు మనం దీన్ని తురుము పట్టేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇప్పుడైతే మనం పాయసం ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మనం ముందుగా ఇలా తురుము పట్టేసాం కదా సొరకాయను, అంతా నెయ్యిలో ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాల వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనం దీంట్లో కాంచి చల్లార్చి పాలను దీంట్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా కలిపేయండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఇలా బాగా కలిపేసుకోండి. ఇదైతే మొత్తము సొరకాయ బాగా మగ్గేంత వరకు ఈ పాలలోనే దీన్ని సిమ్లో పెట్టేసి మనము ప్లేట్ వేసేస్తే సరిపోతుంది. ఇలా పొంగుతూ పాలైతే దగ్గర పడ్డాయి. ఇప్పుడైతే మనము ఒక కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. దీన్ని సిమ్లో పెట్టేసి బాగా ఉడకనిద్దాము. సొరకాయ బాగా ఉడికిపోయేంత వరకు మనము స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అయితే నేను ఇలాచీ పౌడర్ అంటారు కదా, అది వేసాను, యాలకుల పొడి ఇదంతా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు ఇలాగే సన్నని మంట మీదనే ఇలా ఉడకనిద్దాము. ఆ తర్వాత అయితే మనము మీకు ఫుడ్ కలర్ ఏమైనా ఇష్టం ఉంటే వేసుకోండి. నేనైతే కొంచెం కలర్ యాడ్ చేస్తున్నాను. దీనికి మంచి లుక్ అనేది వస్తుంది, మంచి టేస్ట్తో, ఇంకా కలర్ కూడా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పాయసం చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు అయితే. ఇప్పుడైతే మనము ఇలా కొంచెం కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను డ్రై ఫ్రూట్స్. దీంట్లో నేను బాదాము, కిస్మిస్ మాత్రమే తీసుకున్నాను. మీకు ఇష్టమైతే కాజు ఇంకా పిస్తా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇలా ఎంతో ఈజీగా సొరకాయ పాయసం ఇలా సిద్ధం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye bye.